కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డులు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అర్హుల గుర్తింపు బాధ్యతలు అంటూ గైడ్ లైన్స్ రిలీజ్. మనం కొత్త రేషన్ కార్డుల గైడ్ లైన్స్ మొన్న కూడా చూసినాము. సో దాని ప్రకారంగా ఇవాళ పత్రికలో వచ్చినటువంటి వార్త. మరి కులగణన సర్వే ఆధారంగా తీసుకుంటే నిజంగానే రేషన్ కార్డులు నిజంగా అందరికి అందుతాయా అనేదే ఇక్కడ చూడాలి. వీళ్ళు ఏం గైడ్ లైన్స్ పెట్టుకున్నారు అనేది మనం మొన్న కూడా డిస్కస్ చేసుకున్నాం. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఇటీవల నిర్వహించిన కులగణన సర్వే ఆధారంగా ఈ నెల 26 నుంచి కొత్త రేషన్ కార్డుల జారీకి రాష్ట్ర సర్కార్ సిద్ధమైంది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ గైడ్ లైన్స్ జారీ చేశారు. ఈ మార్గదర్శకాల ప్రకారం మండల స్థాయిలో ఎంపీడీఓలు, మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్లకు లబ్ధిదారుల గుర్తింపు బాధ్యతలు అప్పచెప్పారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో అడిషనల్ కలెక్టర్, జిల్లా సివిల్ సప్లై ఆఫీసర్ పర్యవేక్షించున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే రూపొందించిన ముసాయిదా జాబితాను గ్రామ సభ, వార్డు సభలు ప్రదర్శిస్తారు. స్థానికంగా లిస్టు చదివి వినిపించి వారి అర్హతలపై చర్చించాకే ఓకే చేస్తారు. ఇలా గ్రామ సభలు, వార్డు సభల ద్వారా ఆమోదించిన లబ్ధిదారుల లిస్టును ఆయా మండలాలు, మున్సిపాలిటీలో కొత్త రేషన్ కార్డుల కోసం ఇచ్చిన లాగిన్లో నమోదు చేస్తారు. అక్కడి నుంచి కలెక్టర్, జీహెచ్ఎంసీ కమిషనర్ లాగిన్కు పంపిస్తారు. అలా పంపిన జాబితాను కలెక్టర్, జీహెచ్ఎంసీ కమిషనర్ వెరిఫై చేసి లిస్టును సివిల్ సప్లైస్ కమిషనర్కు లాగిన్కు చేస్తారు. ఈ ఫైనల్ లిస్టు ప్రకారం సివిల్ సప్లైస్ కమిషనర్ కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తారు. దీంతోపాటు కార్డుల్లో పేర్ల మార్పు చేర్పులకు కూడా అవకాశం కల్పించనున్నారు అంటూ, దీంతోపాటు కార్డులలో ఉన్న పేర్ల మార్పులు చేర్పులు ఇవి మనకు చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా, అవి అడిషన్ డిలీషన్కి సంబంధించింది. సో ప్రజాపాలన దరఖాస్తు ద్వారా 10 లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చినాయట. మరి ఇన్ని లక్షల అప్లికేషన్లని ఇప్పుడు ఈ కులగణన సర్వే ఆధారంగా మరి కొత్త రేషన్ కార్డులు మరి ఎంతమందికి ఎప్పటిలోపు అందిస్తారు? గతంలో రేషన్ కార్డే ప్రామాణికమని చెప్పడం వల్ల నష్టపోయిన రైతులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఇప్పటికి కూడా భవిష్యత్తులో రేషన్ కార్డే ప్రామాణికమని చెప్పే ప్రమాదం ఉన్నది కాబట్టి ఏదైనా సరే రేషన్ కార్డు ఆధారంగానే కుటుంబాన్ని గుర్తిస్తామని చెప్తారు కాబట్టి సో వాళ్ళకి రావాల్సినటువంటిది ఏదైనా సరే రేషన్ కార్డు ద్వారా ఉన్నప్పుడు మరి వీటిని వీలైనంత తొందరగా kcr 10 ఏళ్ల కాలంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని మీరు గొప్పలు చెప్పినప్పుడు, గప్పాలు కొట్టినప్పుడు ఇలా దానికి సమాధానంగా మీరు సంవత్సర కాలంలోపు చేయాల్సిందాన్ని ఇప్పుడు సంవత్సరం దాటి ఇప్పుడు ఏదో మొదలు పెడతామని చెప్తా ఉన్నారు. సో మొదలు మరి ఇది కూడా ఆరంభ శూరత్వమేనా? మొదలైతే బ్రహ్మాండంగా పెడతారు కానీ తర్వాత మళ్ళీ పత్తా లేకుండా పోతారనే మాటకు వినిపిస్తూ ఉన్నాయి కాబట్టి సో ఈ 4 పథకాలనైనా runa mafi లెక్క సగంలో ఎగ్గొట్టడం కాకుండా దీన్నైనా కంటిన్యూ చేస్తారా అనేది మనకు 26 నుంచి రైతు భరోసా, మెయిన్గా రైతు భరోసా వచ్చే విధి విధానాలలోనే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. ఏ రైతు నష్టపోతున్నాడు, ఏ రైతుకి లాభం చేకూరుతా ఉంది, ఏ రైతుకి ఇవ్వకుండా వీళ్ళు మొండి చేయి చూపిస్తూ ఉన్నారు అనే దాన్ని చూసిన తర్వాత మనకు లెక్క తెలిసే అవకాశం ఉంది. సో ఇట్లా కులగణన సర్వే ఆధారంగానే రేషన్ కార్డులు ఇస్తారని చెప్పి ఇది ఒక వార్త.